వరల్డ్ వైడ్ గా OG Movie కి నూట తొంభై నాలుగు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. దీంతో సినిమాకి బ్రేక్ ఈవెన్ కావాలి అంటే డిస్ట్రిబ్యూషన్ షేర్ గా రెండు వందల కోట్ల రూపాయలు, అంటే వరల్డ్ వైడ్ గ్రాస్ సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలు రాబట్టాల్సి ఉంటుంది. ప్రీమియర్ షోల ద్వారానే హైప్ క్రియేట్ చేసిన ఈ సినిమా పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా సుమారు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు రాబట్టింది. ఫస్ట్ డే Pawan Kalyan పవర్ ఏంటో చూపిస్తూ అరవై నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసింది. రెండో రోజు ఇరవై కోట్ల రూపాయలు, మూడో రోజు పంతొమ్మిది కోట్లు, నాలుగో రోజు ఆదివారం కూడా అదే జోరు కొనసాగిస్తూ పంతొమ్మిది కోట్ల వరకు రాబట్టింది. ఐదో రోజు మాత్రం కొంత తగ్గినా ఓవరాల్ గా ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేసింది. మొత్తంగా ఐదు రోజుల వరకు ఇండియాలో నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయల నెట్, నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయల గ్రాస్ రాబట్టింది OG Movie. ఏరియా వైజ్ వసూలు పరిశీలిస్తే ఆంధ్ర, నైజాంలో కలిపి నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు, కర్ణాటకలో పదిహేడు కోట్ల రూపాయలు, తమిళనాడులో మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు, Kerala plus Hindi plus rest of ఇండియాలో ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు వసూలు చేసింది. Pawan Kalyan సినిమా అన్ని భాషల్లోనూ మంచి రెస్పాన్స్ తెచ్చుకుంటోంది. ఇక ఓవర్సీస్ లో అయితే ఓజీకి అస్సలు ఎదురే లేదు. అమెరికాలో రిలీజ్ కి ముందే అడ్వాన్స్ బుకింగ్ ద్వారానే త్రీ మిలియన్ డాలర్స్ అంటే ఇరవై ఐదు కోట్లు రాబట్టగా మొదటి ఐదు రోజుల్లో నార్త్ అమెరికాలోనే ఫైవ్ మిలియన్ డాలర్స్ అంటే భారత కరెన్సీలో నలభై ఐదు కోట్ల రూపాయల వరకు వసూలు చేసింది. ఈ వివరాల్ని ప్రత్యంగిరా సినిమాస్ అధికారికంగా తెలిపింది. అమెరికాతో పాటు Australia, U K, Europe, Gulf, Middle East, New Zealand వంటి ప్రాంతాలన్నింటిలో కలిపి ఓవర్సీస్ లో ఎనభై ఆరు కోట్ల రూపాయలకు పైగా వసూళ్లొచ్చాయి. దీంతో ఐదు రోజులకు గాను OG వరల్డ్ వైడ్ గ్రాస్ రెండు వందల అరవై మూడు కోట్ల రూపాయలు దాటింది. ఇక O G movie six day collections వివరాలు చూస్తే ఓజీ వీకెండ్ కలెక్షన్స్ తో దుమ్మురేపింది. అయితే ఆ తర్వాతి వర్కింగ్ డేస్ లో పండగ రోజులు కూడా కావడంతో కలెక్షన్స్ పై ప్రభావం పడింది. మధ్యాహ్నం రెండు గంటల వరకు థియేట్రికల్ ఆక్యుపెన్సీ తెలుగులో ఇరవై ఐదు శాతం, తమిళ్లో ఎనిమిది శాతం, హిందీలో ఏడు శాతం నమోదైంది. ఫస్ట్ షోల కంటే సెకండ్ షోలకి మాత్రం బుకింగ్స్ బాగానే పెరిగాయి. ట్రేడ్ అంచనాల ప్రకారం ఆరో రోజు తెలుగు రాష్ట్రాల్లో నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయలు, ఓవర్సీస్ లో ఎనభై లక్షల రూపాయలు, తమిళనాడు, కర్ణాటక, కేరళ హిందీ వర్షన్స్ లో కలిపి కోటి యాభై లక్షల రూపాయలు వసూలు చేసినట్టు భావిస్తున్నారు. మొత్తంగా ఇండియా వైడ్ గా డే ఫైవ్ నాడు ఆరు కోట్లకు పైగా వసూలు చేసే అవకాశం ఉందని విశ్లేషకులు చెప్తున్నారు. దాంతో ఓజీ ఆరు రోజుల్లో ఇండియాలో నూట యాభై ఐదు కోట్ల నెట్, నూట ఎనభై ఆరు కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేయనుంది. వరల్డ్ వైడ్ కలెక్షన్స్ మాత్రం ఇప్పటికే రెండు వందల డెబ్బై కోట్లను చేరే దిశగా దూసుకువెళ్తోంది. ట్రేడ్ పండితుల లెక్కల ప్రకారం Pawan Kalyan OG Movie త్వరలోనే మూడు వందల కోట్ల రూపాయల గ్రాస్ మార్క్ చేరుకుంటుందని స్పష్టమవుతోంది. ఈ స్పీడ్ చూస్తుంటే Pawan Kalyan box office stamina ఏంటో మరోసారి నిరూపితమైందని చెప్పాలి.